మెంటాడ మండలం కొండలింగాల వలస నుండి గజిం గుడ్డు వలస కోటి యాభై లక్షల బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి. విజయనగరం జిల్లా మెంటాడ మండలం కొండలింగాల వలస పరిధిలో గురువారం కొండలింగాల వలస నుండి గజిం గుడ్డు వలస వరకు కోటి యాభై లక్షల బీటీ రోడ్డు శంకుస్థాపన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చలుమూరి వెంకట్రావు, గెద్ద అన్నం అన్నవరం, ఎంపీటీసీ గుమ్మడి ప్రవీణ్ కుమార్, గుమ్మడి సింహాచలం తదితరులు పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ,
మెంటాడ మండలంలో మా పంచాయతీ కొండలింగాల వలస పంచాయతీలో కొండలింగాల వలస నుంచి గజంగుడ్డి వలస వరకు అంటే రెండు కిలోమీటర్లు దాదాపు రెండు కిలోమీటర్లన్నర వరకు వస్తుంది అనమాట. అయితే ఈ రోడ్డుని మనం రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలతో బీటీ రోడ్డు వేయడానికి మన కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ ఇచ్చినందుకు మా గ్రామంలో మా గిరిజనుల తరపున మేమందరం కలిపి ఆయన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ గ్రామంలో ఈ రోడ్డు ఎప్పటి నుంచో కావాలి అని మా వాళ్ళంతా అడగటం, మనం ఇది శాంక్షన్ పెట్టడం కూడా జరిగింది. ఆల్రెడీ టెండర్ కూడా అయిపోయింది. ఇది మా మొదలు పెడుతున్నాం మనం ఇప్పుడు ఈ రోడ్డు. ఈ గ్రామంకి రావడానికి గజ్జంగుడ్డు వలస నుండి మనకి అంబులెన్స్ వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా కొంచెం ఇబ్బంది పడుతున్నాం. డోలీ మోతలు తగ్గించాలి అని ఒక ప్రధానమైన లక్ష్యంతో మనం ఈ మధ్యకాలంలో ఈ రోడ్లన్నీ స్టార్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా మనం ఈ నాలుగైదు రోజుల్లో ఏంటంటే పార్వతీపురం మన్యం జిల్లాలో సాలూరు నియోజకవర్గం ముఖ్యంగా ఇక్కడ రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు అయితే అక్కడ కూడా దాదాపు ఇరవై కోట్లతో ఇప్పుడు మనం డోలీ మోతలు లేకుండా రోడ్లు వేయాలని అక్కడ కూడా ఒక ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అవి రేపటి నుంచి వరుసగా మనం శంకుస్థాపన కూడా చేసుకుంటూ వెళ్తాం. ముఖ్యంగా ఏంటంటే మీకు ఈరోజు పేపర్లో కూడా చూసుంటారు, కొన్ని డోలీ మోతలు లేకుండా కొన్ని రోడ్స్ ఆల్రెడీ చెప్పాం. అలాగే ఒక మూడు హాస్టల్స్ కూడా శాంక్షన్ అయ్యాయి. ఆ మూడు హాస్టల్స్ ఒక్కొక్క హాస్టల్కి నాలుగున్నర కోట్ల లెక్కన శాంక్షన్ అయ్యాయి. అవి కూడా మన సాలూరు నియోజకవర్గంలో. ఇవి ఏంటంటే ముఖ్యంగా గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజనులు మౌలిక సదుపాయాల కల్పన కావాలి అనే ఉద్దేశంతో అక్కడ త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, రోడ్లు కానీ ఈ మొత్తం ఇవన్నీ కూడా ఇవ్వాలి అనే ఒక ప్రధానమైన లక్ష్యంతో విద్యా వైద్యాన్ని మెరుగుపరచాలి అనుకుంటే రోడ్లు ఉండకపోతే ఏ విద్యా వైద్యం కూడా మెరుగుపరచలేకపోతున్నాం. స్కూల్స్కి వెళ్ళాలి రావాలి అన్నా, లేదా హాస్పిటల్కి వాళ్ళు పాపం వెళ్ళాలి అని అంటే రోడ్లు లేకపోవడం వల్ల ఇబ్బంది. ఖచ్చితంగా నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా సమస్య పరిష్కారం చేయడానికి కూటమి ప్రభుత్వంలో మాకేంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, ఒకవైపు పవన్ అన్న ఒకవైపు, మాకు అన్ని విధాలుగా దన్ను, మాకు అన్ని విధాలుగా అన్ని విధాలుగా సహాయక సహకారాలు అందిస్తున్నారు. ఓ పక్క చూసుకుంటే విద్యా వ్యవస్థలో అయితే మాకు లోకేష్ బాబు గారు నిజంగా ఒక పెట్టని గోడ అది. లోకేష్ బాబు గారు విద్యా విధానంలో చేసినటువంటి పెను మార్పులు మీరు ఈరోజు అందరూ కూడా చూస్తున్నారు. చాలా మందికి విలేజ్లో ఉన్న వాళ్ళకి గూగుల్ అంటే ఏంటో తెలియకపోవచ్చు, కానీ మీ పిల్లలకు తెలుస్తుంది. గూగుల్ సంస్థను తీసుకురావడం అని అంటే అది చిన్న విషయం కాదు. గూగుల్ సంస్థని తీసుకొచ్చి మన వైజాగ్లో, మన ఉత్తరాంధ్రలో తీసుకొచ్చారు గూగుల్ సంస్థ. అంటే మన బిడ్డలకు ఉద్యోగాలు ఎంత చక్కగా వస్తాయి, పిల్లలు ఎంత చక్కగా బ్రతుకుతారు. ఏ అమెరికానో, ఆస్ట్రేలియానో, కెనడానో, న్యూజిలాండ్ వెళ్ళిపోనక్కర్లేదు మన బిడ్డలు. వైజాగ్లో చక్కగా గూగుల్ సంస్థలో పనిచేసుకోవచ్చు. ఇంతకు పూర్వం హైదరాబాద్కి ఏ విధంగా అయితే హైటెక్ సిటీ తీసుకొచ్చి అక్కడ చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ ప్రాణం పోశారు. ఈరోజు వైజాగ్లో గూగుల్ తీసుకొచ్చి నారా లోకేష్ బాబు గారు అక్కడ ఉన్నటువంటి సాఫ్ట్వేర్ సంస్థకి ఉన్న వాళ్ళందరూ కూడా ప్రాణం పోశారు. కాబట్టి ఇలా వాళ్ళు రోజు మన మీద ఏదో ఒక విధంగా ఏడుస్తూ ఉంటారు. మనం రోజు ఏదో ఒక విధంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ అభివృద్ధి పనులు చేసుకుంటూ వెళ్తాం. కాబట్టి నాకు ముఖ్యం నా ప్రజలే. సాలూరు నియోజక ముఖ్యంగా ఏంటంటే సాలూరు నియోజకవర్గ ప్రజలు. సాలూరు నియోజకవర్గ ప్రజల వల్ల ఈ రోజు నేను ఈ సీట్లో కూర్చోగలిగాను. నన్ను మీరంతా ఆశీర్వదించి ఎమ్మెల్యే చేశారు. చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆశీర్వదించి మంత్రి పదవి ఇచ్చారు. కాబట్టి నేను ప్రతి క్షణం మీ సేవ కోసమే నేను ప్రతి క్షణం కూడా పనిచేస్తానని మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా తెలియ ఇంకా ఏమైనా గ్రామాలు ఉండిపోతే ఆల్రెడీ మనం హఠాత్తుగా హఠాత్ పరిణామానండి ఏదనండి గారు నాకు ఎంత బాధ అనిపించిందంటే, మన హాస్పిటల్కి ఫోన్ చేస్తే మనం ఏమంటాం, పిల్లలకి ఎలా ఉన్నారు పిల్లలు, బాగున్నారా, ఏంటి అయ్యింది, వాళ్ళ పరిస్థితి ఏంటని అడుగుతాం. కానీ వీళ్ళేంటి తెలుసా, ఫోన్ చేయగానే ఫోన్ చేసి ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది ఉన్నారని అడుగుతున్నారు. అంటే అంత గద్దల్లా తయారయ్యారనమాట. అంటే చిన్న పిల్లల ఆరోగ్యం మీద రాజకీయం చేసిన దౌర్భాగ్య పరిస్థితికి వచ్చేసారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎవరిని పట్టించుకోవట్లేదు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళని ఎవరు పట్టించుకోవడం లేదు. వీళ్ళు అసలు ప్రతిపక్షం హోదా వాళ్ళకి లేదు కాబట్టి ప్రతిపక్షం ఉందా అని ప్రజలు మర్చిపోయారు. కాబట్టి వాళ్ళ బాధ ఏంటంటే ఇలా ఇలా తయారయ్యారు లాస్ట్కి పిల్లల మీద రాజకీయం చేసుకుంటూ. ఎందుకంటే ప్రతి ఊర్లో జ్వరాలు ఉన్నాయి. ప్రతి ఊర్లో అంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి స్కూల్లో కూడా పిల్లలకు జ్వరాలు ఉన్నాయి. అది సోషల్ వెల్ఫేరా, ట్రైబల్ వెల్ఫేరా, బీసీ వెల్ఫేరా, లేదా నార్మల్ స్కూల్స్ అందరికీ జ్వరాలు, పిల్లలకి జ్వరమో, జాండీసో, జలుబో, దగ్గో ఏదో ఒకటి. నేను కూడా గత వన్ వీక్గా ఫీవర్తో బాధపడుతున్నాను. అంటే ఏం ఏమనంటే ఈయనంటాడు ఎంత దారుణం అంటే, మంత్రి ఏం చేస్తుంది, గాడిదలు కాస్తుంది అని అడిగాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇంతకు పూర్వం ఆయన ఏం కాసేవాడో మరి నాకు తెలియదు, కానీ అంటే ఎవరికైనా జ్వరం వస్తే అది మంత్రి బాధ్యత, నాకు తెలియ అంటే తెలియక అడుగుతున్నాను నేను. ఎవరికైనా జ్వరం వస్తుంది మంత్రి బాధ్యత, నాకు జ్వరం వచ్చింది మరి ఎవరిది బాధ్యత? నాదేనా బాధ్యత? అప్పుడు కూడా నీలాగా నేను కారులో వెళ్తూ వెళ్తూ మనుషులు పీకల మీద ఎక్కించుకెళ్ళిపోవటం, లేదా మా ఇంట్లో మా చిన్నాన్నని చంపించేయడం, లేదా మా ఇంట్లో మా అక్కచెల్లెల్ని జుట్టు పట్టుకుని బయటికి ఇచ్చేయడం, మా అమ్మను బయటికి పంపించడం, ఆడ పనులు నేను చేయలేదు. నేను గాడిదలు కాయడం ఏంటి? గాడిదలు కాస్తుంది నువ్వు, గాడిద లాంటి బుద్ధి నీది. పైపెచ్చు మనకున్నటువంటి ఈ నియోజకవర్గం శాసనసభ్యులు ఒకరు, నా కురపాం శాసనసభ్యులు ఒక ఆవిడ ఎక్స్, ఇద్దరు ఎలా అంటే మాట్లాడుతున్నారు, నరంకి నాలుగుకి ఎలాగూ నరం లేదు కాబట్టి వాళ్ళ బుర్రకు కూడా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ సభ్యత వాళ్ళ సంస్కారంకే వదిలేశాను నేను. అంటే వీళ్ళిద్దరూ మాజీలు, ఇద్దరూ మాజీ మంత్రులు, ఇద్దరూ మాజీ ఉప ముఖ్యమంత్రులు మళ్ళీ. కానీ వీళ్ళు ఏం చేశారు నియోజకవర్గాలకి అని అంటే వాళ్ళకే తెలియాలి, మరి మనకు తెలియదు ఆ విషయం. ఎందుకంటే ఇప్పుడు నేను రోడ్డు శంకుస్థాపన చేసుకుని వెళ్ళిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెడతాడు, ఇంతకుముందు నేను తెచ్చిన రోడ్డే ఇది అని. అలా.